దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతని మనకు అనుగ్రహించి ఆయన గొప్ప కృపని మనకు చూపిస్తూ యెషయా అరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం చూద్దాం. గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చెదవు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఇటువంటి గొప్ప కృపని దేవుడు మనకు అనుగ్రహించిండు. నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చపొదలను కాల్చి రీతిగాను అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగు వచ్చెదవు గాక. నీవు నా కోసం రావాలి, నా కోసం పని చేయాలి, నా కోసం అన్నీ కూడా చేయగలుగుతావు అని చెప్పి దేవుడు ఇక్కడ మనకు రీజన్ చూపిస్తుండే. యెషయా ప్రవక్త అంటుండే, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అరవై ఐదో అధ్యాయము మొదటి వచనం, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నా. దినమంతా మన కోసం ఎదురు చూస్తున్న, మనం ఆయన వైపు తిరుగుతాం, మేము ఆయన కోసం మనము పని చేస్తాం, మేము ఆయన జీవితాన్ని మనం పంచుకుంటాం, మేము ఆయన పరిచర్య చేస్తాం, ఆయన సేవలో నిలబడతాం, మేము ఆత్మల పంట సంపాదిస్తాం, మేము దినమంతయు దేవుడు మన కొరకు వేచి ఉండంట ఆలోచిస్తున్నాం. మన మనం అనుకుంటాం మనమే తలంపులతో ఆలోచనిస్తాం, మనమే మన ఆలోచనలతో ఆలోచన చేస్తాం అనుకుంటాం. కానీ ఆయన తలంపులు ఆలోచనలు అన్నీ మన జీవితాలకి సరిపోయే విధంగా మనకు కావాల్సిన ప్రతిదాన్ని దినమంతా ఆయన చేతులు చాసుకొని ఉంటుండంట. లోబడనోళ్ళని ప్రజల నా వైపు రండి, నా దగ్గరికి రండి, నా దగ్గర ఉండండి, నేను మీకు సమస్తం సమకూరుస్తా, సమస్త దీవెనలతో ఆశీర్వాదంతో సంతోషాలతో సమాధానాలతో మీ జీవితాలు కట్టడానికి నింపడానికి మీ యావత్ బాధలో దేవునికి మహిమ కలుగును. ఒక బాధ కాదట, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యావత్ బాధ, ఎన్ని బాధలు వచ్చినా కూడా దేవాది దేవుడు ఏమంటుండో, దేవునికి మహిమ కలుగును గాక. అరవై ఐదో అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం. కావున ప్రభువగు యెహోవా ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు, ఆలకించుడి, నా సేవకుడు భోజనం చేయుదురు కానీ మీరు ఆకలి కొనెదరు, నా సేవకుడు పానం చేసెదరు కానీ మీరు దప్పికొనెదరు, నా సేవకుడు సంతోషించెదరు కానీ మీరు సిగ్గుపడెదరు, నా సేవకులు హృదయానందము చేత కేకలు వేయుదురు కానీ మీరు చింతాక్రాంతులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు అని దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యాలు గొప్ప అద్భుతాలు అన్నీ చేయడానికి ఆయన సమర్థుడు. ఆయన అంటుండు, నేను ఏర్పడుకున్న వారికి మీ పేరు శాపవచనంగా చేసిపోయేదరు, ప్రభువుకు యెహోవా నిన్ను హతము చేయును. ఆయనను ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టెను. దేశంలో తనకు ఆశీర్వాదం కలగవలెనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలెనని కోరును. తమ దేశంలో వాళ్ళు ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఆశీర్వాదానికి వాళ్ళు కారకులంట. దేశంలో ప్రమాణం చేయవాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణం చేయును. పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరవబడును, అవి నా దృష్టికి మరుగవును. ఏ బాధ ఏ కష్టం ఏది ఉండదట. నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు గొప్పదే అద్భుతంగా ఆశ్చర్యకి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. ప్రతి బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.